samskritisampada YouTube channel తరఫున అందరికీ స్వాగతం. శ్రీ లలిత సహస్రనామావళి సామాజిక దృక్పథం అనే అంశంపై శ్రీ వింజమూరి బాలమురళి గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 10వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ బాలమురళి గారికి స్వాగతం.
నమస్కారం అండి. ఆచార్య వెంకటేశ్వర్లు గారికి నమస్కారములతో, అలాగే samskritisampada channel వీక్షకులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, శ్రీమాత యొక్క వైభవాన్ని మన అందరం మన హృదయ పద్మాలలో సుస్థిరం చేసుకుంటూ ముందుకు వెళుతున్నటువంటి ఈ సహస్రనామ మహామాల మంత్ర నామావళి అవగాహన అనేటటువంటి కార్యక్రమంలో నిన్న మనం వదనస్మర మాంగళ్య గృహ తోరణ చల్లిక అని చెప్పుకున్నాం. వదన స్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక అంటే అమ్మవారి తాలూకా కనుబొమ్మల్ని వర్ణిస్తూ ఇక్కడ వశిన్యాది వాగ్దేవతలు ఏమని చెప్పారంటే, అమ్మవారి ముఖమే మంగళ గృహం, శోభన గృహంగా ఉంది. అది ఎవరి యొక్క శోభన గృహముగా ఉన్నది అంటే మన్మధుని యొక్క శోభన గృహముగా ఉన్నది. ఎందుకు అంటే మన్మధునికి తిరిగి ప్రాణదానం చేసినటువంటి అమ్మవారు దయాదృష్టి పడి అమ్మవారి ముఖాన్నే తన యొక్క అమ్మవారి కన్నులనే తన యొక్క నివాసంగా చేసుకున్నటువంటి ఆ మన్మధుడు తన ఇంటికి కట్టుకున్నటువంటి మంగళ తోరణాల్లాగా అమ్మవారి తల కనుబొమ్మలు భాసిస్తున్నాయి అని ఎంతో ఔచిత్యవంతంగా చెప్పడం జరిగింది. అందులో మనకి మంత్రాక్షరాలు కూడా ఉన్నాయి. వదన స్మర మాంగళ్య గృహ తోరణ అనేటటువంటి దానిలో ఐం క్లీం సౌం శ్రీం హ్రీం అనేటటువంటి బీజాక్షరాలు కూడా ఉన్నాయి. ఇది అందువల్ల ఈ నామంలో నిహితంగా అంతర్నిహితంగా దాచబడి ఉన్నటువంటి ఈ బీజాక్షరాల గురించి కూడా మనం ఒకసారి చర్చించుకోవడం జరిగింది. అయితే తదుపరి నామం ఏమిటంటే, ముఖాన్ని మనం ఎలా అయితే ఇప్పుడు కనుబొమ్మలను ఎలా అయితే వర్ణించామో తర్వాత అమ్మవారి తాలూకా కన్నులని ఎలా వర్ణిస్తున్నారు అనేది చూద్దాం. వక్త్రలక్ష్మీ పరివాహ చలన్ మీనాభలోచన అన్నారు ఇక్కడ. వక్త్రలక్ష్మీ పరివాహ, ఇక్కడ వక్త్రము అంటే ముఖం, ముఖదీప్తి అనేటటువంటి లక్ష్మీ అంటే సంపత్ప్రదమైనటువంటి పరివాహము అంటే ప్రవాహం, స్రోతస్సు.
అంటే అమ్మవారి ముఖము నుంచి కాంతులనేటటువంటివి ప్రసరిస్తూ ఉంటే, ఆ కాంతులనేవి ఒక ప్రవాహములా ఉంటే, ఆ ప్రవాహములో ఈదులాడుతూ ఉన్నటువంటి చేపలలా ఉన్నాయట అమ్మవారి కళ్ళు. చేపలతో పోల్చడంలో ఉద్దేశం ఏమిటి అంటే, చేపలు చైతన్యానికి చిహ్నం. ఎప్పుడూ స్థిరంగా ఒక దగ్గర ఉండవు, ఇటు తిరిగి అటు తిరిగి మెరుస్తూ చంచలంగా ఉంటాయి. అమ్మవారి కళ్ళు కూడా అలాగే ఇలా తిన్నగా స్థిరంగా ఒక దగ్గర ఉండవు. ఎందుకంటే విశ్వానంతటినీ చూస్తూ ఉన్నటువంటి అమ్మవారి తాలూకా కళ్ళు ఎప్పుడూ కాంతివంతంగా ప్రకాశవంతంగా ఇటు అటు చలిస్తూ ఉంటాయి. అందువల్ల తన ముఖ ప్రవాహం, కాంతి ముఖం నుంచి వెలువడేటువంటి కాంతి ప్రవాహంలో ఈదులు ఆడుతూ ఉన్నటువంటి చేపల వలె అమ్మవారి యొక్క కన్నుల యొక్క సౌందర్యం ఉన్నది అని మన ఇక్కడ సామాన్య అర్థం. అయితే ఇందులో ధ్యానంలో ఇది మనం ఊహించాలన్నమాట. అమ్మవారి యొక్క చంద్రబింబం వంటి ముఖం, అందులోంచి వచ్చేటువంటి కాంతులు, ఆ కాంతి ప్రవాహంలో ఈదులాడుతూ ఉన్నటువంటి మీనముల వంటి కన్నులు ధ్యానగమ్య. అందువల్ల అమ్మవారిని ఆ విధంగా మనం ఊహించినట్లయితే సాధకులకి చక్కని సౌందర్య రూపం అమ్మవారి కన్నుల యొక్క దర్శనం అనేది లభిస్తుంది. ఇందులో ఒక విశిష్టత ఉంది. ఏమిటంటే చేపలతో పోల్చటంలో మృగాక్షి అనొచ్చు కదా, లేడీ కన్నులు కలిగినటువంటిది, లేడీ వంటి కన్నులు కలిగినది అనొచ్చు కదా. అలా అనలేదు. చేపలతోనే ఎందుకు పోల్చారు అంటే, చేపలు తమ పిల్లలకి తమ చూపులతోనే ఆహారాన్ని అందిస్తాయి, పోషిస్తాయి. ఇది చేపల తాలూకా ప్రత్యేకత. అవి స్తన్యమిచ్చో లేకపోతే ఇంకే ఆహార పదార్థాలు నోట్లో పెట్టో పెంచవు. కాబట్టి ఈ అమ్మవారి తాలూకా కన్నులు చేపలతో పోల్చడంలో ఉద్దేశం ఏంటంటే, ఆవిడ జగన్మాత కాబట్టి తన కన్నుల నుంచి దయార్ద్ర దృష్టులు, ప్రేమతో కూడినటువంటి వీక్షణాలని మనందరి మీద ప్రసరింపచేస్తూ అమ్మవారు మనందరినీ పోషిస్తున్నది అని చెప్పడానికి మనకి మీనాభలోచన, మీనముల వలె ఆభ ప్రకాశిస్తున్నటువంటి కాంతి కలిగినటువంటి కన్నులు కలిగిన అమ్మవారు అని చెప్పడం జరిగింది. అందువల్ల ఆమె కరుణార్ద్ర దృష్టిలు మనకుంటే చాలు. ఆ రకంగా ఆవిడ మనల్ని మొత్తం ఈ అశేష జీవరాశిని పోషించగలిగేటటువంటి చూపులు అమ్మ చూపులు. అంతేకాకుండా చూపులలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే, ఎవరైనా మాట్లాడుతూ ఉన్నారనుకోండి, వాళ్ళ మనోభావాలనేవి వాళ్ళ ముఖం కన్నా కన్నుల్లో చూస్తే వెంటనే మనకి సగం పైగా అర్థమైపోతుంది. ఇక్కడ మనం చెప్పుకున్నట్లయితే నోటి ద్వారా మనకి వెలువడేటువంటి వాక్కుని వైఖరి వాక్కు అంటారు. వైఖరి. సో వాక్కులలో ఉండేటువంటి తేడాలు, భేదాల్లో వైఖరి వాక్కు అంటే నోటి ద్వారా వెలువడేటువంటి వాక్కు.
దాంతోపాటు ముఖంలో కలిగే కవళికలు, కళ్ళ ద్వారా వ్యక్తమయ్యేటటువంటి కదలికలు, ఈ మూడిటిని సంపుటీకరించి ఒక దగ్గర తీసుకొచ్చి మొత్తం ముఖాన్ని మనం కానీ చూసినట్లయితే మాట్లాడుతున్న వారి యొక్క ఆంతర్యం ఏమిటో, ఏ భావాలని వ్యక్తం చేస్తున్నాడో మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు. అందుకే మనం ఎవరైనా మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళని ముఖం చూసి మాట్లాడాలనుకుంటాం. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళు చెప్పబోయేటటువంటి వ్యక్తం చేస్తున్నటువంటి భావం మనకి ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది అనమాట. అందువల్ల అమ్మవారి తాలూకా ఆంతర్యం అనేది అమ్మవారి కళ్ళు చూస్తేనే మనకు అర్థమైపోతుంది. ఆవిడ కన్నులతోనే ఆజ్ఞలు జారీ చేసేస్తూ ఉంటుంది. వశిన్యాది వాగ్దేవతల వైపు ఈ తన యొక్క వైభవాన్ని ప్రకటించండి అని చెప్పేటప్పుడు కూడా అమ్మవారు నోటితో చెప్పలేదు, ఒక్కసారి కళ్ళతో చూసిందంతే. అంటే ఆ భావాన్ని తన కళ్ళ ద్వారా వాళ్ళకి ఆజ్ఞగా అందించినటువంటి ఆ శ్రీ మహారాజ్ఞి కళ్ళతో అనేకమైన భావాల్ని పలికించగలదు అని చెప్పడానికి కళ్ళని మీనాలుగా పోల్చడం అనేది జరిగింది. ఇదే విషయాన్ని మనం ఏంటంటే శ్రీనేత్రతంత్రం అనేటువంటి గ్రంథంలో శ్రోతలకి వక్త ముఖాన్ని చూడాలి అనిపించడం అనే భావన ఎందుకు అంత బలీయంగా ఉంటుందో తెలియజేస్తుంది. మీనం ఒక సంకేతాన్ని సూచిస్తుంది. జలస్థితిలో నుంచి ఘనస్థితికి ఈ విశ్వం వచ్చేటటువంటి సృష్టి రీతిని మత్స్యంతో పోలుస్తారు. చూడండి, ఇక్కడ విశేషం ఏమిటంటే జలస్థితి నుంచి ఘనస్థితిలోకి ఆకాశాత్ పతితం తోయం. ఇక్కడ యథాగచ్చతి సాగర అని మనం అంటున్నాం కదా. సృష్టికి ఆది ఏమున్నది అంటే శూన్యము, ఆకాశమే ఉన్నది. ఆకాశం నుంచి శబ్దము ఉత్పత్తి అయింది, శబ్దము నుంచి జలము ఉత్పత్తి అయింది, ఇలా అగ్ని ఉత్పత్తి అయింది, అగ్ని నుంచి జలం ఉత్పత్తి అయింది, ఇలా మనకి చెప్తారు. ఇక్కడ విశేషం ఏమిటి అంటే మీనాలు అనేవి జల ప్రళయం వచ్చినప్పుడు ఈ మత్స్యమే మొత్తం తిరిగి విడిపోయినటువంటి శకలాలన్నింటినీ ఏకం చేసి తిరిగి సృష్టికి కారణమవుతుంది. ఆది మత్స్యావతారం మనం చెప్పుకుంటాం కదా. అంతేకాకుండా మీనాలనేవి జలపుష్పాలు అని చెప్పి గంగామాత ప్రసాదం అని బెంగాలీ వాళ్ళు అంటూ ఉంటారు. ఇది కూడా మనం గమనించాలి. అయితే జల ప్రళయంలో మాటు పడిపోయినటువంటి వేద రహస్యాలు, సృష్టి రహస్యాలని ఈ మీనం రూపంలో ఆమె అమ్మవారు మత్స్యావతారంలో స్వామివారు ఉద్ధరించారు అని మనం చెప్పుకుంటాం కదా. ఆ మీనాన్ని కూడా ఇక్కడ ఈ మీనాభలోచన అనడంలో స్ఫురింపజేస్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు.
అంతేకాకుండా సృష్టి బయటకు పూర్తిగా వచ్చినప్పుడు, అంటే పూర్తిగా బిందు రూపంలో నుంచి అమ్మవారు వ్యక్తమై సృష్టిని మొత్తం ఈ వ్యక్త రూపంలోకి, అవ్యక్త రూపం నుంచి వ్యక్త రూపంలోకి సృష్టి వెలువడినప్పుడు ఆ రూపాన్ని మీనాక్షి అంటారు. మధురైలో ఉన్న మధుర మీనాక్షి, మధురలో ఉన్నటువంటి మీనాక్షి అమ్మవారు వ్యక్తమైనటువంటి సృష్టికి ఆధారభూతమైనటువంటి దేవత అన్నమాట. ఇది కూడా మనం గమనించాలి. అలాగే సృష్టి సంకల్ప రూపంలో ఉన్నప్పుడు ఎవరు సంకల్పించారండి? పరమేశ్వరుడు కదా. పరమేశ్వరుడు సంకల్పించడం వల్ల ఆ సృష్టి వచ్చింది. ఆ సృష్టి రూపాన్ని పరమేశ్వరుడి మనసులో వచ్చినటువంటి సృష్టి సంకల్పనకి వెంటనే ఉద్భవించినటువంటి అమ్మవారి పేరేమిటి? కామేశ్వరి అని చెప్పుకున్నాం. ఆ కామేశ్వరి దేవత యొక్క స్వరూపమే మీనాక్షి, కామాక్షి, కాంచీపురంలో వెలిసినటువంటి కామాక్షి దేవత. అంటే అవ్యక్త రూపంలో ఉన్నటువంటి సృష్టికి కామాక్షి దేవత వ్యక్త ఆధారమైతే, వ్యక్త రూపమైన సృష్టికి ప్రత్యక్ష నిదర్శనం మనకి మధుర మీనాక్షి అమ్మవారు. ఈ రెండింటిని మనం శాస్త్ర విషయాల్ని గమనించాలి. అలా అమ్మవారు వ్యక్తం కాని రూపంలో ఉన్నప్పుడు మహాకామేశ్వరి, అయ్యవారు మహాకామేశ్వరుడు. ఈ విషయం కూడా మనకి అంతర్లీనమైనటువంటి తాత్విక దృష్టితో మనం అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా అనంతత్వం అనే సృష్టికి రూపకల్పనగా ఆకాశంలో మీనరాశి అనేది ఒకటి ఉంది కదా. మీనరాశిలో ఎన్ని ఉంటాయి? రెండు చేపలుంటాయి. ఒకటి పైనుంచి కిందకి, ఇంకొకటి కింద నుంచి పైకి వెళుతున్నట్టు, ఒకటి వ్యతిరేక దిశలో ప్రయాణిస్తున్నటువంటి రెండు చేపలు రెండు దగ్గర దగ్గరగా ఉంటాయి. అంటే దానికి సంకేతంగా ఇలా రెండు ఎక్స్లా రాసి మధ్యలో ఇలాగా అడ్డగా ప్యారలల్ ఒక లైన్ గీసి ఉంటుంది. అది సింబల్ మీనరాశికి. ఇందులో మనం గమనించవలసినటువంటి విశేషం ఏమిటంటే, జ్యోతిష్ శాస్త్రంలో అమ్మవారిని సూచించేటటువంటి శుక్రుడికి మీనరాశి ఉచ్చస్థానం. అమ్మవారిని సూచించే శుక్రుడు అమ్మవారి తాలూకా నక్షత్రం కనుక ఈ రెండు చేపలు ఒకటి ఉన్మేషము, రెండోది నిమేషము. అందుకు ఈ రెండు చేపలు సింబల్స్ అన్నమాట. అమ్మవారి తాలూకా నయనాలు ముఖచంద్ర వక్త్రలక్ష్మీ పరివాహ చలన్ మీనాభలోచన అండంలో ఉద్దేశం ఏమిటి అంటే, అమ్మవారి ముఖంలో ఉన్నటువంటి రెండు చేపలు కూడా సృష్టి ఉన్మేషము అంటే కళ్ళు తెరచుట, అంటే సృష్టి ప్రారంభమగుట, నిమేషము అంటే కళ్ళు మూసుకొనుట, సృష్టి లయమైపోవుట. ఒకటి లయానికి ఒకటి ఉద్భవానికి కారణమైనటువంటి రెండు మీనాలు అమ్మవారి యొక్క రెండు కళ్ళు. అంటే తానే సృష్టికి తానే లయానికి శ్రీ మహారాజ్ఞిగా తానే ఆ సృష్టిని పోషించటానికి కూడా సృష్టి స్థితి లయ కార్యాలని అమ్మవారే ఏక చేతి మీద నడిపిస్తున్నదని ఈ నామంలో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విశేషార్థం అన్నమాట. ఇది మనకి తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ మంత్రశాస్త్రంలో అమ్మవారి కుడి కంటిని ఈకారంతోనూ ఎడమ కంటిని ఈకారంతోనూ వాళ్ళు న్యాసం చేస్తారు. ఇది మంత్రశాస్త్ర విషయాలు, అందులో ఇంకా లోతుల్లోకి వెళ్ళటం లేదు, నేను జస్ట్ మీకు చూచాయిగా అందించి వదిలేస్తున్నాను. కాబట్టి ఈ నామం అనేది మనకి అత్యంత స్వభావమైనటువంటి అమ్మవారి యొక్క నయన సౌందర్యాన్ని మనకి వ్యక్తం చేస్తోంది. కళ్ళ గురించి మనం చెప్పుకున్నాం. తదుపరి నవచంపక పుష్పాభనాసాదండ విరాజిత. తదుపరి నామం నవచంపక పుష్పాభము. నవ అంటే కొత్తదైనటువంటి, చంపక అంటే సంపంగి పుష్ప ఆభ, సంపంగి పుష్పం వంటి కాంతి కలిగినటువంటి నాసాదండ విరాజిత. అమ్మవారి ముక్కు దూలం ఎలా ఉందిట? అప్పుడే విరుస్తున్నటువంటి సంపంగి మొగ్గలా ఉంది. ఇక్కడ సంపంగి మొగ్గ అంటే మనకి అడవి సంపెంగ అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం పసుపు కొంచెం ఎరుపు కలిసినటువంటి రంగులో ఉంటుంది. విరిసినటువంటి సంపంగకి రెండు రేకులు, ఒకటి ఇటుపక్క వంగి ఒకటి ఇటుపక్క ఉంటే వంగితే అవి ఎలా ఉంటాయి? రెండు నాసికా రంధ్రాల్లా ఉంటాయి. పైనుంచి నాసికా దండంలాగా మొగ్గ కనిపిస్తుంది. ఇదండి నవచంపక పుష్పాభనాసాదండ విరాజిత అండంలో ఇక్కడ స్పష్టంగా మనకి ముక్కుని ఆ సంపంగి మొగ్గతో పోలుస్తారన్నమాట. ఇక్కడ విశేషం ఏమిటి అంటే అమ్మవారి నాసిక ఎలా ఉంది? సంపంగి మొగ్గలా ఉంది అండంలో ఉద్దేశం ఏంటంటే సూటిగా ఉన్నది, పొడవుగాను సూటిగాను ఉన్నటువంటి నాసిక అమ్మవారిది. ఎలా ఉంది? ఏ రంగులో ఉందండి? మరి అక్కడ పసుపు రంగు కలిసినటువంటి ఎరుపు సంపంగ. ఒక్కసారి ఆ సంపంగని అమ్మవారి తాలూకా వర్ణాన్ని ఊహించుకుందాం మనం.
అందువల్ల ఇక్కడ మనకు ఒక జాతీయం కూడా ఉంది. వాడు ఎవరైనా నిజాయితీగా ఉంటే వాడిని ముక్కుసూటిగా పోయే మనిషి అంటారు. ఇక్కడ ముక్కుసూటిగా పోయే మనిషి అండంలో ఉద్దేశం ఏమిటంటే వాడు చాలా నిజాయితీ పరుడురా అని చెప్పడం. కాబట్టి సూటిగా ఉన్నటువంటి ముక్కు ఉన్నవాళ్ళు అందరూ నిజాయితీ పరులు ఉంటారని నేను అంటలేదు, కానీ వాస్తవం మ్యాక్సిమం చాలా వరకు అదే రకమైనటువంటి పరిస్థితి స్వభావం కలిగి ఉంటారన్నమాట. అమ్మవారి తాలూకా ఈ నిజాయితీ, ఎందులో నిజాయితీ అంటే తాను సృష్టించినటువంటి సృష్టి కార్యములో ఎటువంటి లోపాలు రానియకుండా తాను కష్టపడి శ్రమించి సృష్టి చేస్తుంది అమ్మవారు. లోపాలు లేనటువంటి కార్యదక్షత కలిగినటువంటి ఇల్లాలు అని చెప్పడానికి కూడా ఈ ముక్కు సూటిగా, సూటి అయినటువంటి నాసిక, తిన్ననైనటువంటి నిడువైనటువంటి నాసిక కలిగినటువంటి అమ్మవారు నాసిక సంపంగి మొగ్గలా ప్రకాశిస్తున్నది అని చెప్పడం. అంతేకాకుండా భట్టుమూర్తి, మనం ఒకసారి ఇందులోకి వెళదాం. భట్టుమూర్తి తన యొక్క గ్రంథంలో ముక్కుని వర్ణిస్తూ నానా సూని వితాన వాసనలను ఆస్వాదించు ఆనందించు అంటూ ముక్కు మీద ఒక పద్యం చెప్పాడు. దాంతో ఆయన పేరు ముక్కు తిమ్మన అయిపోయింది. రామరాజభూషణుడు భట్టుమూర్తి. కాబట్టి ఇక్కడ విశేషం ఇంకొకటి ఏమిటంటే, విశేషార్థంలో మనం కానీ గమనించినట్లయితే తుమ్మెద సంపంగి పువ్వు మీద వాలదు. ఇక్కడ విశేషార్థం చూడండి, సంపంగితోనే ఎందుకు ముక్కును పోల్చారు అంటే ఏ తుమ్మెద సంపంగి మీద వాలదట. సంపంగికి దాంతో బాధ కలిగి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థించిందట. ఏమని? అయ్యా, నా మీద ఏ తుమ్మెదలు వాలట్లేదు, ఈ సమస్యకి పరిష్కారం ఏమిటి అంటే బ్రహ్మ వరం ఇచ్చాడట. ఏం ప్రాబ్లం లేదు, నువ్వు ఆడదాని ముక్కుగా పుడతావు అని చెప్పాడంట. అయితే అమ్మవారి తాలూకా నాసికగా ఈ సంపంగి మొగ్గ ఉండడానికి జస్ట్ ఇదొక మనకి కవి కల్పన. అందువల్ల అలా ఉండడం వల్ల ఇప్పుడు మనకి ఆ నాసికకి తుమ్మెదలన్నీ బారులు కట్టి మరి అన్ని పుష్పముల యొక్క సువాసనని అది గ్రహిస్తున్నది కదా. కాబట్టి ఆ సువాసనల్ని ఆఘ్రాణించడానికి బారులు కట్టి నిలబడిన తుమ్మెదల్లా ఉన్నటువంటివి ఏమిటి అంటే అమ్మవారి తాలూకా దృష్టి లేని చూపులేనంట. అమ్మవారి చూపులు తుమ్మెదల్లా ఆమె నాసికని తాకడానికి ప్రయత్నిస్తున్నాయి అని కవి మనోహరంగా ఊహించి చెప్పాడన్నమాట.
ఇక్కడ విశేషం ఏమిటంటే, ఇంకొక విశేషం ఏమిటంటే సంపంగ పువ్వుతో ముక్కును పోల్చడంలో ఔచిత్యం ఉన్నది. ఎందుకు? తుమ్మెద అనేది వాలదు అని చెప్పారు కదా. తుమ్మెద అంటే ఏమిటి? తుమ్మెదని సంస్కృతంలో షట్పది అంటారు. తుమ్మెదను షట్పది అంటారు. అంటే 6 పాదములు కలిగినటువంటిది. 6 పాదములు ఏమిటి అంటే పంచేంద్రియాలు, ఒక మనస్సు. అంటే 5 ఇంద్రియాలు ప్లస్ మనస్సు కలిస్తే 6 అవుతాయి. ఈ పంచేంద్రియాలు మనస్సు కలిపి షట్పది. అంటే అమ్మవారు పంచేంద్రియాలు మనస్సు ఎవరిని ఇబ్బంది పెట్టదు అంటే అమ్మవారిని ఇబ్బంది పెట్టదు. ఈ ఆరిటిని కూడా తన అధీనంలో ఉంచుకుంటుందన్నమాట. అందుకు సంపంగి మొగ్గ మీద ఎటువంటి తుమ్మెదలు వాలవు అని కవి అక్కడ వర్ణించడంలో ఉద్దేశం అది. అంటే పంచేంద్రియాల యొక్క ప్రలోభాలకి, మనస్సులో వచ్చేటటువంటి ఆలోచన తరంగాలకి ఎటువంటి ప్రభావానికి లోను కాకుండా ఉండేటటువంటి శక్తి అమ్మవారికి ఉంది అని చెప్పడానికి ఇక్కడ సంపంగి మొగ్గతో నాసికని పోలుస్తారన్నమాట. 5 ఇంద్రియాలు ప్లస్ మనస్సు అనే షట్పది అమ్మవారి మీద వాలదు అంటే అర్థం ఏమిటి? ఇవేవి ఆమె మీద ప్రభావం చూపించలేవు, ఆమె దగ్గరికి కూడా రాలేవు. వాటి యొక్క లోభం, ఇంద్రియ లోలత్వం కానీ మానసిక చాంచల్యం కానీ అమ్మవారి దగ్గర ఉండవు అని మనం తెలుసుకోవాల్సినటువంటి మరో విశేష అర్థం అన్నమాట. అంతేకాకుండా మంత్రశాస్త్రంలో అమ్మవారి యొక్క కుడి నాసికను రుకారంతోనూ, రూలు ఉంటాయి కదా, వట్రోసుడి రు, కుడి నాసికని రుకారంతోని ఎడమ నాసికని రూకారంతోని న్యాసం చేస్తారు సాధన చేసేటటువంటి వారు. కాబట్టి అరు అరువులు అన్నమాట. ఇందాకేం చెప్పుకున్నాం? కుడి కంటిని ఇకారంతోనూ ఎడమ కంటిని ఈకారంతోనూ న్యాసం చేస్తారు. ఎక్కడా? ఇందాక మనం కిందటిసారి చెప్పుకున్నటువంటి చలన్మీనా వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన, అందులో ఉన్నటువంటి విశేషంలో కన్నులని ఆ రకంగా ఇకార ఈకారాలతో న్యాసం చేస్తారని చెప్పుకున్నాం. ఇక్కడ నాసికని రుకార రూకారములతో న్యాసం చేస్తారని మనం చెప్పుకుంటున్నాం. ఈ రకంగా శ్రీ విద్యా సాధనలో ఉన్నటువంటి సాధకులకి ఈ విషయాలు చాలా చక్కగా తెలుస్తాయి.
అంతేకాకుండా ఇప్పుడు నాసిక గురించి మనం చెప్పుకున్నాం. మరి నాసికకి పెట్టుకున్నటువంటి అలంకారాలు ఆభరణము తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర. అమ్మవారి తాలూకా ముక్కెర లేదా బులాకి. ఇక్కడ ముక్కెర, ముక్కు పుడక, బులాకి, అడ్డబాస ఇలా అనేక రకాలైనటువంటి నాసాభరణాలు నాసికకి అలంకరించుకున్నటువంటి స్త్రీల యొక్క ఆభరణాలు ఉంటాయి. ఇందులో ఏది ఏమైనా సరే అమ్మవారు అలంకరించుకున్నటువంటి నాసాభరణము ఎలా ఉన్నదట అంటే తారాకాంతి తిరస్కారి, నక్షత్రాల యొక్క కాంతులని కూడా తలదన్నేటట్లు ఉన్నదట అమ్మవారు పెట్టుకున్నటువంటి ముక్కెర. ఇక్కడ తారలేమిటి అంటే విశేషం ఏమిటి అంటే అమ్మవారి తాలూకా బులాకీలో ఎరుపైన ఎర్రని కాంతులతో మెరిసే పగడం, దాని కింద తెల్లని కాంతులు విరజిమ్మేటటువంటి వజ్రము రెండు పొదగబడి ఉన్నాయంట. పగడము అనేది జ్యోతిష్ శాస్త్రంలో కుజునికి సంబంధించినటువంటి రత్నం అయితే, వజ్రం అనేది శుక్రుడికి సంబంధించినటువంటి రత్నం. అందువల్ల ఈ కుజుడు శుక్రుడు ఇద్దరు కూడా, ఈ రెండు గ్రహాలు కూడా వరుసగా వాటి తాలూకా సంఖ్యలు 9, 6. ఇవి కూడా జ్యోతిష్ శాస్త్రంలో స్త్రీ పురుష స్వభావాలను సూచిస్తాయి. ఇంత అర్థం ఉంది ఇందులో. కాబట్టి ఇక్కడ విశేషం ఏమిటి అంటే తారాకాంతి తిరస్కారి అంటే ఏ తారలు కుజగ్రహము శుక్రగ్రహము యొక్క కాంతిని కూడా తిరస్కరించేటంతటి ఎర్రని తెల్లని కాంతులు కలిగినటువంటి ముక్కెర బులాకీని అమ్మవారు ధరించింది అని మనం ఇక్కడ తెలియజేయడంలో ఉన్నటువంటి అర్థం అది. అందువల్ల ఇక్కడ ఈ గ్రహాల సంకేతాలు అభయముద్రని వరద ముద్రని కూడా సూచిస్తాయి. అభయము అంటే ఇది, వరదము అంటే ఇది. వెంకటేశ్వర స్వామి తాలూకా చేతులు ఒక్కసారి జ్ఞప్తి తెచ్చుకోండి, స్మరించుకుందాం. శ్రీ వెంకటేశ్వర స్వామిని నమః. ఒక చెయ్యి ఇలా ఉంటుంది ఆయనది, వరదహస్తం. అభయము అంటే ఇది అభయహస్తం. అందువల్ల అమ్మవారి యొక్క ఈ పగడము వజ్రము నాసాభరణాల్లో భరణంలో అతుకబడి పొదగబడి ఉండడంలో విశేషం ఏమిటి అంటే అభయ వరద లక్షణాలు రెండింటినీ కూడా అమ్మవారు కలిగి ఉన్నది అని ఇది సూచిస్తోంది అని మనకి తెలియజేస్తుంది అన్నమాట.
అందువల్ల ఎడమవైపు శుక్ర సంబంధమైనటువంటి వజ్రాన్ని ధరించినది అని మనం చెప్పుకుంటే, అమ్మవారు ధరించిన ఇది వజ్రాల యొక్క కాంతికి శుక్ర కుజ గ్రహాల కాంతులను జయిస్తున్నట్లుగా ఈ పగడము, కుడివైపు కుజ సంబంధమైన మాణిక్యము పగడము, ఎడమవైపు వజ్రము, ఈ రెండు కూడా కుజ శుక్ర గ్రహాల కాంతులను జయిస్తూ ఉంటాయని మనం చెప్పుకుంటున్నాం. అటువంటి నాసాభరణాలతో అందంగా ప్రకాశిస్తున్నటువంటి ముక్కు, ముక్కెర కలిగినటువంటి అమ్మవారి యొక్క ముక్కుని మనం ఒకసారి ఊహిస్తే, సంపంగ మొగ్గలాంటి నాసిక, ఆ నాసికకి ఉన్నటువంటి బులాకి, ఆ బులాకి పైన పగడము, కింద వజ్రము, అవి ఆ వాటి ప్రకాశం ఎలా ఉంది అంటే శుక్ర కుజ గ్రహాల యొక్క కాంతులను కూడా తలదన్నేటట్లు ఉన్నది. అంతటి ఊహ అనేది మనం జాగ్రత్తగా ఈ నామాన్ని ధ్యానం చేస్తే మనకి దాని అందం ఏమిటో తెలుస్తుంది. తదుపరి అమ్మవారి అలంకరణలో తీసుకున్నట్లయితే కదంబ మంజరీ క్లప్త కర్ణపూర మనోహర, కదంబ మంజరీ క్లప్త కర్ణపూర మనోహర. కర్ణములు చెవులను వర్ణిస్తున్నారు. చెవులకి అమ్మవారు ఏం పెట్టుకుందిట? కడిమి పూల మంజరి అంటే గుత్తండి. కడిమి పువ్వులు అంటే ఇలాగా బాల్స్ లాగా ఉంటాయి, చక్కగా చాలా అందంగా ఉంటాయి, మంచి వాసన కూడా వస్తుంది. ఈ శీతాకాలంలోనే కడిమి పువ్వులు చెట్లు పువ్వులు పూస్తూ ఉంటాయి. కడిమి పువ్వులు అనేది మనకి ప్రతి దగ్గర కనిపిస్తాయి. మనకి కొంచెం మనం పట్టణ ప్రాంతాలు దాటి పల్లె ప్రాంతాలకు కానీ వెళ్ళినట్లయితే మనం వాటిని దర్శించవచ్చు. అలాంటి కడిమి పూలతో చేసినటువంటి మంజరి అంటే గుత్తు, కడిమి పూల గుత్తులతో అమ్మవారు చెవులకి ఆభరణాలు చేసుకుని ధరిస్తుందట. కదంబ వనవాసిని అని మనం చెప్పుకున్నాం కదా, అదే కదంబ వనం అంటే కడిమి పూల వనం. కదంబ వనం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అందుకని ఆ పువ్వులనే ఆభరణాలుగా ధరించడంలో ఔచిత్యం మరింత ఉంటుంది. ఎందుకంటే అమ్మవారికి అది చాలా ఇష్టమైనటువంటి వృక్షము, ఇష్టమైనటువంటి వనము, ఇష్టమైనటువంటి పుష్పము. ఇందులో విశేషం ఏమిటంటే ఇందులో లక్ష్మీప్రదమైనటువంటి చెట్లు మనకి ప్రకృతిలో కొన్ని ఉన్నాయి. ఏమిటవి? రావి, తులసి, కడిమి, మారేడు. అవి ముఖ్యమైనవి. రావి, తులసి, మారేడు, అలాగే కడిమి చెట్టు, కదంబ వృక్షం, ఇవి ముఖ్యమైనటువంటివి. అందువల్ల కదంబ వనములో ఉన్నటువంటి ఆ పుష్పాలని అమ్మవారు మనకేంటంటే కర్ణ ఆభరణాలుగా ధరించి ఉందన్నమాట.
అంతేకాకుండా దీనిలో విశేషం ఏమిటంటే శ్వాస జరిగే సమయంలో సోహంలోని ఓంకారాన్ని వినగలిగి మనస్సు హరించే స్థితికి తీసుకెళ్ళగలిగినటువంటి శ్రీకారాలాంటి చెవులు శ్రీకారం అవుతాయి. శ్రీకారము చెవుల్ని ఎప్పుడైనా పోలిస్తే శ్రీకారంలో ఉన్నాయి. శ్రీ అనే అక్షరం రాస్తే ఎలా ఉంటుందో అలా ఉన్నాయి అని వర్ణిస్తారు. అందువల్ల ఈ శ్రీకారము శుభప్రదమైనటువంటి చెవులకి కదంబ మంజరులు ధరించినటువంటి అమ్మవారు కుడి చెవి ఎడమ చెవి, కుడి చెవిని ఉకారంతోనూ ఎడమ చెవిని ఊకారంతోనూ న్యాసం చేస్తారు. చూడండి, ఇక్కడ వర్ణమాలలో ఉన్నటువంటి బీజాక్షరాలు ఏవైతే ఉన్నాయో వాటిని న్యాసం చేయడం అనేది అమ్మవారి యొక్క పూర్తి మాతృకావర్ణ రూపిణి అని మనం అంటున్నప్పుడు ఇక్కడ విశేషం ఏమిటంటే మన యొక్క పూర్తి అక్షరమాల వర్ణమాలలో ఉన్నటువంటి వర్ణమాలలో ఏ ఏ అక్షరాలు ఏ ఏ శరీర భాగాల్లో న్యాసం చేయబడుతున్నాయో చూడండి, ధ్యానించబడుతున్నాయో చూడండి. సాధకులు ఈ రకంగా అమ్మవారిని పూర్తిగా మన యొక్క అక్షరమాలయంలో బీజాక్షరాలతో న్యాసం చేస్తున్నారు అని అర్థం. శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీ లలితా సహస్రనామావళి సామాజిక దృక్పథం అనే అంశంలో ధారావాహిక ప్రసంగం చేసిన శ్రీ మురళి గారికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.